Hi guys, welcome back to మన YouTube channel. Welcome to Babu biryani series episode 2. Last time మనం దొరబాబు బిర్యానీలో పన్నీర్ వెరైటీ ట్రై చేసాం కదా, ఈసారి మనం వచ్చేసాం చిట్టిబాబు బిర్యానీకి. ఇక్కడ మేము ఏం ట్రై చేసామో ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ కూడా సేమ్ బాబు బిర్యానీ స్టైల్ అంతా ఒకటే. మటన్, చికెన్, ప్రాన్స్, ఎగ్స్ ఇలా చాలా ఉన్నాయి. ప్యాకింగ్ స్టైల్, సర్వింగ్ స్టైల్ అంతా సేమ్ అనమాట. మనం ఏదైనా ఆర్డర్ పెట్టినప్పుడు ఫస్ట్ మనకి ఒక కప్పు బగారా రైస్ వేసి దాంతోపాటు మనకు నచ్చిన కర్రీ. ఇక్కడ మనం ఈరోజు ట్రై చేస్తుంది మటన్ వెరైటీ అనమాట. ఇదైతే ఒక్కటి తీసుకున్నాం మేము, జస్ట్ టేస్ట్ చూసి మనం రివ్యూ ఇవ్వడానికి కోసమే. మామూలుగా అయితే ఇది ఒకటి ఒకరికి మాత్రమే సరిపోతుంది. మీరు ఎంతమంది వస్తే అంతమంది తీసుకోవాలన్నమాట. సో మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా తినొచ్చు. మీరు ఎప్పుడైనా చిట్టిబాబు బిర్యానీలో ఏం ట్రై చేస్తారో ఒకవేళ ట్రై చేస్తే కంపల్సరీ కామెంట్ చేయండి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే మామూలుగా bagara rice, non veg curries తెలంగాణలో చాలా స్పెషల్ అనమాట. మామూలుగా బగారా అంటేనే తెలంగాణ వెరైటీ. ఇంకా మటన్ కర్రీ విషయానికి వస్తే నాకైతే ఈ మటన్ కర్రీ కొంచెం డిఫరెంట్ స్టైల్గా అనిపించింది. అంటే స్టైల్ ఆఫ్ మేకింగ్ కొంచెం డిఫరెంట్ అయి ఉండొచ్చు వీళ్ళు కుక్ చేసే విధానము. టేస్ట్ అయితే నాకు మామూలుగా మనం తినే మటన్ కర్రీతో పోలిస్తే కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్స్ వచ్చిందనమాట. చిట్టిబాబు బిర్యానీలో మనకి బిర్యానీతో పాటు ఇంకా గోంగూర, కట్టాని ఇలా సైడ్గా మన కర్రీస్ కూడా ఇచ్చారనమాట. ఇంకా దీని టేస్ట్ విషయానికి వస్తే ఇదైతే కొంచెం తీయగా ఉందన్నమాట. మేబీ దీని స్టైల్ అంతేనేమో. నెక్స్ట్ మనం గోంగూర ట్రై చేసాం. గోంగూరతో అయితే కొంచెం స్పైసీగా ఉంది. ఓవరాల్గా మనం చిట్టిబాబు బిర్యానీ మటన్ బగారాకి ఇచ్చే రేటింగ్ 5కి 3.8 అనమాట. సో ఇంకా ఏ బాబు బిర్యానీ ట్రై చేయాలో కంపల్సరీ కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా ట్రై చేస్తుంటే కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ ఏ బాబు బిర్యానీలో ఏ ఐటమ్ ట్రై చేయాలో కామెంట్ చేయండి. డెఫినెట్లీ మనం అది చేస్తాం అనమాట. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.